Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream news. This is Pavan. హైదరాబాద్లో మరో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఓ భర్త తన భార్య నుంచి నాకు ముప్పుంది, నా ప్రాణాలు పోతాయి, ఏమన్నా అయితే నా భార్య సైడ్ వాళ్ళే రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి మల్కాజ్గిరిలో పోలీసులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో భర్తలను అతి కిరాతకంగా చంపడము, అంటే ఏ విధమైన దొరికిన వదలకుండా అన్నంలో విషం ఇవ్వడము, కాఫీల్లో విషం ఇవ్వడము, ఇలాంటి సంఘటనలు మనం తరచుగా చూస్తున్నాము. ఈ తరహాలోనే అతడు భయపడి నా భార్య నుంచి నాకు ముప్పు ఉంది అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. పెళ్ళైన 5 నెలలకే ఇద్దరు విడిపోవడం జరిగింది. సో భార్యకి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంది, అంతకు పెళ్లికి ముందు నుంచే ఉంది, పెళ్ళైన తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ ప్రియుడితో చాట్ చేస్తుంది అని చెప్పేసి 5 నెలలకే వివాదం స్టార్ట్ అయింది. అది గమనించిన భర్త వదిలేయడం జరిగింది. సో తర్వాత డివోర్స్ అప్లై చేయడంతో ఈ వెలుగులోకి వచ్చింది ఈ ఘటన అంతా. సో ఏం జరిగిందంటే మల్కాజ్గిరిలోని మీర్జా నగర్లో ఉండే ఈ రంగయ్య అనే వ్యక్తి రమ్యకృష్ణకి అమ్నే అమ్మతో 2024లోనే వివాహం జరిగింది. 2024లో వివాహం జరిగిన తర్వాత 5 నెలలకే ఈ ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. తరచుగా ఫోన్లు మాట్లాడడము, తరచుగా చాటింగ్ చేయడము గమనించిన రంగయ్య పెద్ద మనుషుల ముందు పంచాయతీ కూడా పెట్టడం జరిగింది. నాకు వద్దు, ఈమె ఎవరితోనో మాట్లాడుతుంది, పాత ప్రియుడితో మాట్లాడుతుంది, వినయ్ అనే ప్రియుడితో మాట్లాడుతుంది, నేను డెఫినెట్లీ నేను ఏమైనా ఏలుకోను అని చెప్పేసి విడిపోయిన ఘటన అయితే తెలుస్తుంది. సో విడిపోయిన తర్వాత కూడా కొన్ని రోజులు అలాగే ఉన్నాడు. ఆమె కూడా ఆ ప్రియుడితో అలాగే కంటిన్యూ చేస్తుంది, చాట్ చేస్తుంది, ఉంటుంది అని చెప్పేసి తెలుసుకున్నాడు. సో ప్రియుడికి పెళ్ళి అవ్వడంతో ఆమె ఇంకా మళ్ళీ ఇక్కడికి వాళ్ళ భర్త దగ్గరికి వద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్టే తెలుస్తుంది. అంటే ఫస్ట్ భర్త వద్దనుకొని వెళ్ళిపోయింది, తర్వాత ప్రియుడు ఉన్నాడు, ప్రియుడితో కొన్ని రోజులు గడిపింది, జల్సాలు చేసింది. మళ్ళీ తర్వాత ఆ ప్రియుడు వేరే ఆమెను పెళ్లి చేసుకోవడంతో భర్తే దిక్కయ్యాడు. ఇప్పుడు ఆ భర్తని మళ్ళీ దగ్గరికి వెళ్ళాలని చూస్తుంది, కానీ భర్త మాత్రం ముమ్మాటికి నేను ఒప్పుకోను అని చెప్పేసి డివోర్స్ అప్లై చేశాడు. డివోర్స్ అప్లై చేస్తే నేను డెఫినెట్లీ డివోర్స్ ఇవ్వను అని చెప్పేసి, అదేవిధంగా ఆ భార్య వాళ్ళ అక్క బావ కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ముఖ్యంగా వీళ్ళందరూ నన్ను బెదిరిస్తున్నారు, నేను కనుక డివోర్స్ అప్లై చేసి డివోర్స్ తీసుకుంటా అంటే నన్ను చంపేస్తాను అని చెప్పేసి అని అంటున్నారు, నాకు ఆ ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన డైరెక్ట్ గా చెప్పడం జరుగుతుంది. సో ఈ తరహాలో మనం రెగ్యులర్ గా వింటూనే ఉన్నాము భర్తలను అతి కిరాతకంగా చంపే కేసులు. ఆయన ఆ విషయాలన్నీ విని వాటికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నాకు కూడా అలానే జరుగుతుందేమో అని చెప్పేసి భయపడి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో కంప్లైంట్ తీసుకున్నారు. ఆయన వీడియో నోట్ కూడా ఇచ్చాడు, ఈ విధంగా జరిగింది, పెళ్ళైన తర్వాత ఆమె అక్రమ సంబంధం పెట్టుకుంది, వేరే వాళ్ళతో రిలేషన్ లో ఉంటుంది అని చెప్పేసి. సో దీనిపైన అసలు మీ అభిప్రాయం ఏంటి? ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఇలాంటి కేసులు రోజుకొకటి మనం వింటూనే ఉన్నాము. ఇది కొంచెం మీరు ముందుగా ఆలోచించి ముందు జాగ్రత్తతో కంప్లైంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది కూడా కొంతమందిని చాలా షాకింగ్కి గురి చేసే ఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అసలు భార్యలు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉండడము, దీంట్లో పేరెంట్స్ తప్పు కూడా ఉందని క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెళ్లికి ముందు ఆ పాప ఎవరితోన్నా రిలేషన్లో ఉన్నప్పుడు వెంటనే వాళ్ళని గద్దించి భయపెట్టో ఏది చేసో వేరే వాళ్ళకి పెళ్లి చేసేస్తున్నారు. సో ఇప్పుడు పెళ్లి చేసిన తర్వాత ఆమెకి పేరెంట్స్ దగ్గర నుంచి ఉన్న కష్టాలు, అంటే పేరెంట్స్ దగ్గర ఉంటే కొంచెం రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, భర్త దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇవేమి ఉండవు కదా. సో భర్త దగ్గరికి వెళ్ళిన తర్వాత తాఫీగా వాళ్ళ లవర్తో మాట్లాడుకుంటున్నారు, భర్తలను చంపేసి ఆ ప్రియుడితో వెళ్ళిపోతున్నారు. సో ఈ తరహాలో పేరెంట్స్ కూడా తప్పు ఉంది. ఏదన్నా ఇంతకు ముందే వెళ్ళి లవర్ ఉన్నప్పుడు వాళ్ళని మనం నచ్చజెప్పి ఏదో ఒకటి చేయడం చేసుకోవాలి. వెంటనే వేరే వాళ్ళకి అంటగట్టి వేరే వాళ్ళకి పెళ్లి చేయడం వల్ల ఇలాంటి ఘటనలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి పలువురు చెప్పడం జరుగుతుంది. సో అసలు ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి డెఫినెట్లీ కామెంట్ రూపంలో తెలియజేయండి.
స్వామి రంగయ్య నేను ఉమ్మడి రమేష్ ఫిబ్రవరి 28, 2024లో వివాహం చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మాయికి వేరే అబ్బాయితో, వినయ్ కుమార్ అనే అబ్బాయితో లైంగిక సంబంధం ఉంది. సో ఇది తెలిసిన నేను డైవర్స్ అప్లై చేశాను. కాకపోతే ఆ అబ్బాయికి పెళ్ళి అవ్వడం వల్ల మళ్ళీ అమ్మాయి నాకు ఉంటాననేసి మళ్ళీ నన్ను బెదిరించి డివోర్స్ పేపర్లు విత్డ్రా చేసుకోమని చేస్తుంది. నా లైఫ్ థ్రెటనింగ్ ఉంది. ఈ యాక్టివిటీకి వాళ్ళ బావైనటువంటి పరిచయం కిరణ్ కుమార్, వాళ్ళ అక్క రమ్యలత వాళ్ళు సహకరిస్తున్నారు. సో ఏ జరిగినా కానీ నా విషయం జరిగినా వాళ్ళ బాధ్యులు నన్ను
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.